పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఢిల్లీ తరహాలో విశాఖ గాలి కాలుష్యం. మహావిశాఖలో ఊపిరి తీసుకునేదెలా? నగరమంతా కాలుష్య గాలిలో విషం. ఢిల్లీ తరహాలో గాలి నాణ్యత పతనం. తీర్ఘా మేల్కొన్న కాలుష్య నియంత్రణ శాఖ. నిబంధనలు ఉల్లంఘించిన 7 పరిశ్రమలకు నోటీసులు, 10 కోట్ల భారీ జరిమానా. ఒకప్పుడు నీలిరంగు సముద్రం, పచ్చని కొండలు, ఆహ్లాదమైన గాలితో సిటీ ఆఫ్ డెస్టినీగా వెలుగొందిన విశాఖపట్నం ఇప్పుడు క్రమంగా సిటీ ఆఫ్ డస్ట్గా మారుతుంది. నగర కాలుష్య కొరల్లో చిక్కుకొని ప్రజలు ఊపిరి తీర్చుకోవడానికి విలవిల్లాడుతుంటే అధికార యంత్రాంగం మాత్రం రోగి చనిపోయాక డాక్టర్ వచ్చినట్లు వ్యవహరిస్తుంది. నెలల తరబడి కాలుష్య నియంత్రణను గాలి కొదిలేసిన యంత్రాంగం ఇప్పుడు పరిస్థితి విషమించాక హడావిడిగా తనిఖీలు, కమిటీలంటూ హల్చల్ చేస్తుంది. ఇప్పటికీ పలు కాలుష్యకారక పరిశ్రమలకు నోటీసులు జారీ చేసింది. దేశ రాజధాని ఢిల్లీని గడగడలాడిస్తున్న కాలుష్య ముప్పు ఇప్పుడు విశాఖ ముంగిట పొంచి ఉంది. ఇటీవల గణాంకాల ప్రకారం దేశంలోనే అత్యధిక వాయు కాలుష్యం ఉన్న నగరాల జాబితాలో విశాఖ రెండో స్థానానికి చేరుకోవడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. భారీ పరిశ్రమలు, ఫార్మా కంపెనీల విస్తరణలో వాతావరణం విషతుల్యమవుతున్నా అధికారులు పట్టించుకోలేదు. చివరికి కేంద్ర పర్యావరణ సంస్థ హెచ్చరించిన తర్వాతే ఏపీ కాలుష్య నియంత్రణ మండలి మేల్కొంది. ఏసీ గదుల నుంచి బయటకు వచ్చి తనిఖీలు ప్రారంభించింది. పరిస్థితి చేయిదాటాక నిద్రలేచిన అధికారులు డిసెంబర్ 21 నుంచి తనిఖీలు చేపట్టి నిబంధనలు పాటించని 7 పరిశ్రమలకు 10 కోట్ల జరిమానా విధించారు. ఇన్నాళ్లు కళ్ళు మూసుకున్న అధికారులు ఇప్పుడు జరిమానాల పేరుతో హడావిడి చేయడంపై విమర్శలు వస్తున్నాయి. అటు రవాణా శాఖ సైతం వసూళ్లకే ప్రాధాన్యమిస్తుండగా తాజాగా చలానా జమానా మొదలుపెట్టింది. ఓవర్లోడింగ్, పొల్యూషన్ సర్టిఫికేట్ లేని వాహనాలపై మొత్తం 17.54 లక్షల జరిమానా వసూలు చేశారు. జీవీఎంసీ ఏర్పాటు చేసిన 10 ఎన్ఫోర్స్మెంట్ బృందాలు క్షేత్రస్థాయిలో ఏం చేస్తున్నాయో ఎవరికీ అర్థం కావడం లేదు. విశాఖ నగర విస్తరణతో పాటు దాని భౌగోళిక పరిస్థితులు కూడా కాలుష్యానికి శాపంగా మారాయి. మూడు వైపులా కొండలు, మధ్యలో నగరం ఉండటాన్ని బౌల్ ఏరియాగా పిలుస్తారు. ఇక్కడ కాలుష్యం ఒకసారి ప్రవేశిస్తే బయటికి వెళ్లే మార్గం ఉండదు. ఏడాదికి 9 నెలల పాటు వీచే నైరుతి గాలుల్లో పరిశ్రమ నుంచి వెలువడే ధూళిని నగరం వైపు మోసుకొస్తుంది. 500 మీటర్ల ఎత్తులో ఉండే కొండలు ఈ విషవాయువును అడ్డుకొని వెనక్కి నెడుతుండటంతో అవి నగరంలో తిష్ట వేస్తున్నాయి. శీతాకాలంలో మంచు కారణంగా ఆ విషవాయువులు భూమిపైన కేంద్రీకృతమై ఊపిరితిత్తులకు హాని చేస్తున్నాయి. విశాఖలో గాలి నాణ్యత సూచి AQI స్థాయిలు గత వారం రోజులుగా 326 నుంచి 329 మధ్య నమోదవుతున్నాయి. ఇది వెరీ పూర్ కేటగిరీ కిందికి వస్తుంది. ముఖ్యంగా రాత్రి వేళలో PM 10 రేణువులు 436కి, PM 2.5 రేణువులు 386కు చేరుకోవడం ప్రమాదకర సంకేతం. రాత్రి 9 గంటల తర్వాత నగరంలో గాలి నాణ్యత వేగంగా క్షీణిస్తుంది. కాలుష్య స్థాయిలు ఏటా పెరుగుతున్నా అధికారులు వాతావరణంపై నెపం నెట్టేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇప్పటికీ నోటీసులు జారీ చేసినప్పటికీ చర్యలు తీసుకునే విషయంలో మీనమేషాలు లెక్కిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనిపై రిటైర్డ్ IAS అధికారి EAS Sharma స్వయంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు లేఖ కూడా రాశారు. కాలుష్యకారక పరిశ్రమలతో పాటు పరిశ్రమలపై చర్యలు తీసుకోకుండా ఒత్తిళ్లకు పాల్పడుతున్న రాజకీయ నేతలపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈ లేఖలో విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాలి మరి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.